Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
ఉండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లల. Jesus ఆశీర్వాద మీ అందరికి శుభాభివందనాలు. సందర్భం ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మేము ఉండటం జరిగింది. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అంటే చూద్దాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో కీర్తన గ్రంథము 54వ అధ్యాయము, ఏమండి, 4వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడారు, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు, నా శత్రువుల చేయు ఆయన వారి మీదకి రప్పించెను అన్నమాట మనం చదువుతున్నాం. గమనించండి, ఇదిగో ఏమంటున్నాడు? ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు, నా శత్రువులు చేయు కీడు ఆయన నా వారి మీద, అంటే నా మీదకి రాక వారి మీదకే పోవును అన్న మాటలు కనబడతాయి. ఈ పూట వాగ్దానంగా దేవుడు నీకు మనకి సెలవిచ్చిన మాట ఏంటంటే, ఇదిగో నాకు దేవుడే సహాయకుడు. ఏమండి, అద్భుతం కదా. ప్రభువే నా ప్రాణం ఆదరించువాడు. ఎవరుంట సహాయకులు? ఏమండి, ఈ పూట ఇచ్చి రేపు నీ కాడ ఏమండి గొప్పగా ఆశించేవాళ్ళ, ఒక వంతు ఇచ్చి రెండంతలు నీ ఇచ్చి తీసుకోవాలని ఆశపడ్డవాళ్ళ లాంటి మనుషులు కాదు. కానీ ఒక అద్భుత మాట అంటాడు దావీదు గారు, ఇదిగో నా సహాయకుడు దేవుడే. ఒకసారి ఆలోచించండి, దేవుని ద్వారా సహాయం పొందినవారు ఎలా ఉంటారంటారు? దేవుని కృపచేత వర్ధిల్లిన వారు ఎలా ఉంటారంటారు? ఒక అద్భుత ఆశ్చర్య మేలు రూపంలో ఉంటారు కదా. ఎవరికైనా ఆశ్చర్యం కలగదు, ఇలా ఉంటారు అనుకోలేదండి వీళ్ళు. ఏమండి, ఇలా వీళ్ళు వ్యాపారం చేస్తారు అనుకోలేదండి, ఇలా ఈ బిడ్డలు వీళ్ళకి పిల్లలు కలిగి వర్ధిల్లుతారు అనుకోలేదండి, అసలు ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతంకి వీళ్ళు వెళ్ళనే వెళ్ళరు, వస్తారు రానే రారు అనుకున్నామని వీళ్ళు వెళ్ళిపోయారు. దేవుడు చేసే ఆశ్చర్య కార్యాలు, ఎక్కడ నువ్వు వర్ధిల్లాలో, ఎక్కడ దీవెనకరంగా ఉండాలో, ఎవరికి నువ్వు పెద్ద అవ్వాలో, ఎవరి మధ్యలో నీ మాట పెద్దరికంగా ఉండాలో దేవుడు నియమించి సహాయం చేస్తాడు పిల్లరా. హల్లెలూయా. దేవుడు నియమించి సహాయం చేయటమే కాకుండా ఏమండి, అన్న పదం మనకు అందరికీ పరిచితమే కదా, తలగా నియమిస్తాడు.
ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, మనుషులు వలన సహాయం దొరుకుతుంది లేదు అనుకుంటున్నాను, ఏం పర్లేదు అనుకుంటున్నావేమో, అది నిలబడదండి. లేకపోతే అది శాశ్వత ఉండదు అన్నది. ఎందుకంటే క్రీస్తు ద్వారా క్రీస్తులో నిలబడి ప్రార్థన చేసి నువ్వు నేను ప్రభు మీదనే ఆధారపడి కృపలో వర్ధిల్లాలి. కానీ మనుషుల మీద మరలా అంటే ఏదో అన్నారు కదా లోకంలో ఒక చిన్న సామెత, ఏమనంటే రెండు పడవల పైన కాళ్ళు ఇటు అటు ఇటు. సరే ఆలోచించు. ఇక్కడ దావీదు గారు అన్న మాట ఏంటో తెలుసా? ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ఆయనే లేదంటే ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ప్రభు ఆదరిస్తాడండి, ప్రభు కాపాడుతాడు, ప్రభు దీవిస్తాడు, రక్షిస్తాడు. ఒంటరి జీవితంలో జంటగా తోడుండి ధైర్యపరుస్తాడు. సహాయం యెహోవా యొద్ద నుండి అని ఒక దగ్గర రాయబడింది కదా. ప్రభు వల్ల సహాయం పొందితే ఖచ్చితంగా కరిగిపోదు, అరిగిపోదు అన్నట్టు ఆయన మహిమ నీకు తోడుంటుంది అన్నది అక్షరాల నిజం. మరి ఈ మాటలు వింటూ ఏ పరిస్థితుల్లో నీ విశ్వాస ప్రయాణం ముందుకు కొనసాగిస్తూ ఆలోచించు. దేవుని ద్వారా వచ్చే సహాయం లెక్క చెప్పబడలేదు. దేవుడు ఈయన సహాయం లెక్క ఒప్పజెప్పాల్సిన అవసరత నాకు ఎంతైనా ఉన్నది. ఈ వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, దుర్వ్యాపార పరంగా వచ్చింది ఏదైనా కూడా మనకి ఇబ్బంది కలుగు చేస్తుంది, నీకు ఇబ్బంది కలుగు చేస్తుంది. దాని ద్వారా మరొక రోజు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలా కాదు, ప్రభు వల్ల సహాయం పొందు. ప్రభు ఒక మాట అంటాడు, నా హస్తం పురచ్చ కాలేదు నిన్ను ఆశీర్వదించడానికి అని. మరి ఈ మాటలు వీక్షిస్తూ ప్రభు సహాయంతో వర్ధిల్లేవారు ఉంటే ఇంకా అధికమైన కృప పొందండి. ప్రభు సహాయం కాకుండా ప్రభుది అనుకొని ప్రభుది కానిది సహాయం పొంది ఏమండి, దానికి లెక్క చెప్పాల్సిన రోజు ఒక రోజు ఉందన్న విషయం మనమే ప్రార్థన చేసే నువ్వే గుర్తెరగలేకపోతే, దేవుడంటే భయభక్తులు కలిగిన నీకే ఆ గ్రహింపు లేకపోతే, దేవుని పట్ల విధేయత చూపుతున్న నువ్వే దాన్ని నిర్లక్ష్యం చేస్తే ఎంత ఆలోచించాల్సిన విషయం, ఎంత బాధపడాల్సిన విషయం. ఈ వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, నువ్వు సంపాదించుకోకూడదని కాదు, నువ్వు బాగుండకూడదని కాదు ప్రభు అంటుంది. ఏది మోసమో, ఏది రైట్, ఏది మేలు, ఏది కీడు గుర్తెరిగి ముందుకు అడిగే తెలివి కలిగిన వ్యక్తి, తెలివి కలిగిన వాడు, కృపలో నిలబడ దేవుని కోసం సాగుతున్నావు, అంచెలంచెలుగా వర్ధిల్లాలన్నది ప్రభు ఉద్దేశం. ఆలోచించు, ప్రార్థించు, ఆయన హస్తం నీకు తోడుండి దీవించుగాక. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపంలో నీ ప్రియ పిల్లలను దర్శించండి. యెహోవా వలనే నాకు సహాయమని మరొక చోట, నా దేవుడే నాకు సహాయకుడు, నా ప్రాణమును ఆయన కాపాడునన్న మాటల ద్వారా మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలందరినీ దర్శించి, దుర్వ్యాపారంతో వచ్చేది కాక సత్య కష్ట జీవంతో నీ కృప ద్వారా ఫలభరితంగా మార్చబడి కృప దయచేయమని, దీవించమని, నీ బిడ్డలు వర్ధిల్లింప చేసి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.